మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. జూలై నెల 11వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: కొంతకాలమైన తరువాత దేశంలో వర్షం లేక ఆ నీరు ఎండిపోయెను. 1 రాజుల గ్రంథము 17వ అధ్యాయము 7వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. వారాల తరబడి అలా స్థిరంగా విశ్వాసాన్ని చేజారిపోనీయకుండా ఎండిపోతున్న ఆ వాగుని ప్రతిరోజు చూస్తూ ఉన్నాడు ఏలియా. కొన్ని సమయాల్లో అపనమ్మకం దాదాపు అతన్ని ఆక్రమించేసింది. కానీ ఏలియా మాత్రం తనకు సంభవించిన పరిస్థితిని తనకి తన దేవునికి మధ్య రాకుండా జాగ్రత్త పడుతూ వచ్చాడు. పొగ కమ్మినప్పుడు సూర్యుని కిరణాలు కనిపించకుండా తెల్లని వలయంలాగా సూర్యుడు కనిపించినట్టు పరిస్థితుల పొగగుండా దేవుడిని చూస్తుంది అవిశ్వాసం. కానీ నిజమైన విశ్వాసం అయితే తనకి తన పరిస్థితులకి మధ్య దేవుణ్ణి ఉంచుతుంది. దేవుని గుండా వాటి వంక చూస్తుంది. అలా ఆ సెలయేరు సన్నని రెబ్బనులాగా అయిపోయింది. కొన్ని దినాలకి రెబ్బను అంతరించి పెద్ద పెద్ద రాళ్ల చుట్టూ కొద్దిపాటి నీటి గుంటలు మాత్రం మిగిలాయి. ఆ గుంటల్లో కూడా నీళ్లు తరిగి పోసాగినాయి. పక్షులు అక్కడ వాలడం మానేసినాయి. పొలాల్లో నుంచి, అరణ్యంలో నుంచి జంతువులు నీళ్లు త్రాగడానికి రావడం విరమించుకున్నాయి. ఏరు ఎండిపోయింది. ఇదంతా అయిన తరువాతనే అతని సహనం, నిశ్చలత మూర్తిభవించిన ఆత్మకి దైవవాక్కు వచ్చింది. నీవు లేచి సారెపతు వెళ్ళు. మనమైతే కంగారుగా నీళ్ళింకా పుష్కలంగా ఉన్నప్పటి నుంచే ప్లానులు వేసుకొని అలసిపోయేవాళ్ళం. సెలయేటి గలగలలు కాస్త తగ్గుముఖం పట్టగానే మన పాటలు ఆగిపోయాయి. నీటి మొక్కల పైభాగాలు ప్రవాహం పైన కనిపించడం మొదలుపెట్టినప్పుడు మనం ఒడ్డున తీవ్రంగా ఆలోచిస్తూ పచారులు చేస్తూ ఉండేవాళ్ళం. సందేహం లేకుండా ఏరు ఎండిపోవడానికి చాలా ముందే ఏదో ఒక ఏర్పాటు ఆలోచించుకొని, దేవా మా పథకాలను దీవించు అని ప్రార్థన చేసుకొని అక్కడికి ప్రయాణం కట్టేవాళ్ళం. మనం చిక్కుకున్న సాలెగూళ్లలో నుండి దేవుడు విడిపించక మానడు. ఎందుకంటే ఆయన కృపకి అంతం లేదు. కానీ ఆయన తలపులు ఎలా రూపుదిద్దుకుంటాయో మనం ఓపికగా కనిపెట్టి చూసిన వాళ్ళమైతే అలాంటి వాటిలో అసలు ఇరుక్కోనే ఇరుక్కోము. అవమానంతో సిగ్గుతో వెనక్కి తిరిగిన రావాల్సిన అవసరము మనకు ఉండదు. సహనంతో కనిపెట్టడం నేర్చుకోండి. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, మాకిచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రములయ్యా. ఏలియాకిచ్చిన ఆత్మ నిశ్చయత, విశ్వాసము, సహనము మేము కూడా కలిగి ఉండేలాగా సహాయం చేయండి అయ్యా. మేము అనేక సార్లు భవిష్యత్తు గురించిన ప్రణాళికలను, పథకాలను రూపొందించుకుంటాం ప్రభువా. నీ అందు విశ్వాసం ఉంచడం, నీ అందు సహనం కలిగి ఉండటం మాకు లేదని చెప్పి ఒప్పుకుంటూ అయ్యా, మాకు కావలసిన విశ్వాసాన్ని, సహనాన్ని అనుగ్రహించమని వేడుకొంచున్నాం ప్రభువా. ఈ దినం ఎడారిలో సెలవించిన ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు వస్తున్న దీవించి ఆశీర్వదించమని వేడుకొంచున్నాం ప్రభువా. మరి ముఖ్యంగా తండ్రి, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వాళ్ళ గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. క్యాన్సర్తో బాధపడేవాళ్ళు, ఎయిడ్స్తో బాధపడేవాళ్ళు, టీబీతో బాధపడేవాళ్ళు, గుండె సంబంధిత వ్యాధులతో బాధపడే వాళ్ళ గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. వెన్నునొప్పితో బాధపడేవాళ్ళు, మోకాళ్ళ నొప్పితో బాధపడేవాళ్ళు, తలనొప్పితో బాధపడేవాళ్ళు, శారీరకమైన అనేక విధాలైన రుగ్మతలతో బాధపడే వాళ్ళ గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. కనికరించి కృప చూపించి ప్రభువా, నీవు పొందిన గాయం బట్టి వారికి స్వస్థత దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. అలాగున తండ్రి, స్వస్థపరిచి యెహోవాను నేనే అంటున్నావు ప్రభువా. నీవే యెహోవా రాఫాగా ఉండి స్వస్థపరచమని వేడుకొంచున్నాం ప్రభువా. చిన్నల్ని, పెద్దల్ని, బాలింతలను, శూలింతలను దీవించిందయ్యా. వారికి కావాల్సిన మంచి ఆరోగ్యాలు దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. వివాహం కాని వారికి వారికి మంచి భాగస్వామిని దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. వివాహం అయ్యి గర్భఫలం లేని వారికి అది బహుమానంగా నీవే అనుగ్రహించమని వేడుకొంచున్నాం ప్రభువా. అలాగే వారికి కావాల్సిన నిరీక్షణ, సహనం కూడా దయచేయమని వేడుకొంచు. ఈ దినాన్ని నీ కృపాహస్తాలకు అప్పచెప్పుకుంటూ ఈ దిన దీవెనలతో, ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కరిని నింపమని వేడుకొంచున్నాం ప్రభువా. నీ బిడ్డలు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచు. యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. Shalom.